ఏం చెప్పాలి నాకు వచ్చింది ఇది ఏంటది Amway. మనకి ఇంట్లో కావాల్సినవి అన్నీ ఉంటాయి కదా, దీంట్లో ఏమేమి ఉంటాయి ఒకసారి చెప్పు.
దాని గురించి తెలుగులో కావాలి నీకు, అంతే కదా?
తెలుగులో కాదు. సో ఇది వచ్చేసి మనకి Amway home made అండి.
మరి
ఇది వచ్చేసి మనకి కాన్సన్ట్రేటెడ్ మల్టీపర్పస్ క్లీనర్. ఇది మనకి సోఫాలు, టేబుల్స్, డైనింగ్ టేబుల్స్, మనకి ఇవన్నీ క్లీన్ చేసుకునేది. వీటిలో మనకి బట్టలు వాష్ చేసుకునేది ఉండిద్ది, అలానే గిన్నెలు వాష్ చేసుకునేది ఉండిద్ది, మనకి ఇల్లు తుడుచుకునేది ఉండిద్ది. ఇవన్నీ మనకి టూత్ బ్రష్లు, అలానే పేస్ట్లు, షాంపూస్, ఇంకా బట్టలు వాష్ చేసుకునేది, మనకి ఇల్లు తుడుచుకోవటానికి కూడా ఉపయోగపడిద్ది. మనకి అక్కడ బకెట్ వాటర్లో ఒక చిన్న ఈ మూత వేసి మనం వాడుకోవాలండి. ఇది మాకు ఎలా తెలుసు అంటే మా మామయ్య గారు వాడతారనమాట. ఈ ప్రోడక్ట్స్ని సేల్ చేస్తూ ఉంటారు ఆయన, అంటే ఏజెంట్గా అనమాట.
డిస్ట్రిబ్యూటర్.
డిస్ట్రిబ్యూటర్ ఇవన్నీ తీసుకొచ్చి ఆయన డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. అలా మాకు తెలుసు. ఇంకా అప్పటి నుంచి కూడా మేము పేస్ట్లు, బ్రష్లు కూడా ఇంకా అవే, సోపులు కూడా ఉంటాయి. సోపులు కూడా ఉంటాయి కదా, సోపులు ఉంటాయి, అలానే హ్యాండ్ వాష్ ఉంటాయి, ఇంకా హోమ్ క్లీనింగ్ అన్నిటికి సంబంధించినవి ఉంటాయి.
ఆయిల్ వాడుకోకుండా, ఆయిల్ పెట్టి వాడుకోకుండా కుక్కర్లు కూడా ఉంటాయి.
అలానే మనకి ఆయిల్ ఉంటాయి, మనకి జుట్టుకు పెట్టుకునే ఆయిల్ ఉంటాయి, షాంపూస్ ఉంటాయి.
షాంపూ
మీకు నేను ఇప్పుడు ఆయిల్ కూడా చూపిస్తాను, షాంపూ కూడా చూపిస్తాను, బ్రష్లు కూడా చాలా బాగుంటాయి. ఇంకా దీని గురించి అయితే చెప్పుకుందాము. ఇది చూశారు కదండి ఎంత ఉంటుంది కంటైనరు. దీంట్లో వచ్చేసి లిక్విడ్ 83 లీటర్స్ ఉంటాయి అన్నమాట. ఇది ఫుల్ ఉంటుంది, ఇలా మీడియం ఉంటుంది. అంటే ఫుల్ అంటే ఎంత, 500 ml, 1000 ml ఉంటుందా?
500 ml అది. 1000 ml కూడా
1000 ml కూడా ఉంటుంది. ఎందుకంటే మా ఇంట్లో పెద్ద పెద్ద బాటిల్స్ చూస్తానండి, అందువల్ల నేను చెప్తున్నాను. ఎందుకంటే మా మామయ్య గారు ఒక కబోర్డ్లో పెడతారనమాట అన్నీ, అవి చూస్తానన్నమాట నేను. ఇది వచ్చేసి 333 రూపీస్ ఉందండి. కొంచెం కాస్ట్గానే ఉంటాయి. 83 లీటర్స్, 2 months అలా వాడుకోవచ్చు.
2 months వాడుకోవచ్చు.
మల్టీపర్పస్ క్లీనర్ అనమాట. సో దీని గురించి అయితే ఇంకా వీడియో అయిపోయింది.
సోఫా సెట్లు, బాత్రూమ్లు కడగడానికి
బాత్రూములు కడిగేది కూడా ఉండిద్దండి. అన్నీ ఉంటాయి. మనకి ఇది ఏంటది
Amway డిస్ట్రిబ్యూటర్గా జాయిన్ అవ్వా
Amway డిస్ట్రిబ్యూటర్ జాయిన్ అవ్వాలి. మనకి ఇది యాప్ ఉంటుంది, ఎలా ఆర్డర్ చేసుకోవాలి?
చేసుకోవచ్చు. లాగిన్ అవి అందులో మెంబర్ అయ్యి మెంబర్షిప్ తీసుకున్నాం.
మెంబర్షిప్ తీసుకొని లాగిన్ అయ్యి చేసుకోవాలంటండి. ఇది ఇంక మేము పేస్ట్లు అవి అయిపోయినప్పుడు తెప్పించుకుంటాము. ఇంక ఇప్పుడైతే తెప్పించుకుందామని మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇంకోటండి, ఇది వచ్చేసి ఆయిల్ అన్నమాట. నాకు ఈ ఆయిల్ అంటే నాకు జుట్టు బాగా ఊడిపోయిద్దండి. నేను చాలా ఆయిల్ ట్రై చేసి ట్రై చేసి ఆఖరికి ఈ ఆమ్లా హెయిర్ ఆయిల్ అనేది, పర్సోనా ఆమ్లా హెయిర్ ఆయిల్ అనేది నేను ఇప్పుడైతే వాడుతున్నాను. ఇది చూసారు కదా, సాఫ్టీ షైనీ స్ట్రాంగ్, అంటే పర్వాలేదు. కొంచెం ఈ ఉసిరికాయల సింబల్ ఉంది కదా, నాకు బాగానే ఉందండి. ఇది అయిపోయింది చూసారు కదా. నేను ఇది కూడా ఆర్డర్ పెట్టమన్నాను, ఆయన ఆర్డర్ పెట్టలేనట్టున్నారు. నాకు ఈ ఆయిల్ వాడిన తర్వాత కొంచెం మరీ తగ్గిపోలేదు కానీ కొంచెం బెటర్ ఉందండి. కొంచెం హెయిర్ అయితే తగ్గింది. ఇంక దీన్నే నేనైతే కంటిన్యూ చేస్తున్నాను దీన్నే. ఇంకా ఇంకోటి వచ్చేసి షాంపూ అండి. చూసారు కదా ఈ షాంపూ, ఇది ఈ షాంపూ అనమాట. సాటిన్ ఇక్యూ అంటే ఇది వచ్చేసి 2 in 1 shampoo అండి. కండిషనర్ అలానే మనకి షాంపూ కూడా రెండు ఉండిద్ది. నేను ఈ షాంపూ ఇది మూడోదండి. అంటే దాదాపు నేను 250 ml, దీని కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ అండి. అయితే నేను ఇది ఎందుకు వాడుతున్నానంటే నాకు హెయిర్ ఫాల్ చెప్పాను కదండి చాలా ఉండిద్దని, అన్నీ మార్చి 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 నేను మమాఎర్త్ వాడాను, చాలా వాడానండి. మార్చి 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 వీటిలోకి అయితే వచ్చాను. ఇంకా వీటినే నేను కంటిన్యూ అయితే చేస్తున్నాను. నేను ఎవరికి తీసుకోమని చెప్పనండి, నాకు ఉపయోగపడింది అని చెప్తున్నాను. సో మీరు ఎవరైనా ఆల్రెడీ వాడి ఉంటే మేము కూడా వాడామని మీకు మీ ఎక్స్పీరియన్స్ అనేది తప్పకుండా కామెంట్స్లో తెలపండి. నేను వాడుతున్నానండి, నాకు మంచిగా అనిపించినాయి. Amway ప్రొడక్ట్స్ అనేది నాకు బాగా అనిపించినాయి. ఎందుకంటే చెప్పాను కదండి మా మామయ్య గారు అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారనేసేసి. ఇంకా మా అక్కడైతే అసలుకి పర్సోనా సోప్ అవన్నీ మా అత్తయ్య గారి ఇంట్లో అన్నీ అవే వాడతారండి. షెల్ఫ్లే ఉంటాయి చాలా. ఇంకా వచ్చేసి గ్లిస్టార్ అండి, ఇది మల్టీ యాక్షన్ టూత్ పేస్ట్. ఇది కూడా అండి నిజంగా అసలుకి పేస్ట్లు ఎంత బ్రష్ చేసినా కానీ స్మెల్ వస్తూనే ఉంటుందండి. మేమైతే అసలు ఎన్ని వాడతామోనండి. ఇక దీనికైతే స్ట్రాంగ్ పైన అంటే మేము ఒక 2 years back మేము ఇంటికి వెళ్తూ ఉంటాం కదండి మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి. అక్కడ దీన్ని ఎందుకో అక్కడికి వెళ్ళినప్పుడు పేస్ట్ లాగా వాడాము, మాకు నచ్చిందనమాట. దాన్ని కంటిన్యూ చేస్తుందండి. నా షార్ట్ వీడియోలో కూడా ఉందనుకుంటా, మరి నేను నాకు గుర్తులేదు. ఇది ఇంకా చాలా ఉంటాయండి. ఇది మాత్రం ఇది మంచిగా మంచిగా ఉంది మేము వాడుతుంటే. దీన్నే కంటిన్యూ చేస్తున్నాము. ఆల్రెడీ అయిపోయి చాలా రోజులు అవుతుంది. నేను పెట్టండి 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 అనగా ఇప్పుడు పెట్టారనమాట. 322 రూపీస్ ఇది.
మామూలు పేస్టులతో చూస్తే కొంచెం రేటు ఉండిద్దండి, 200 గ్రామే ఉండిద్ది. ఇంకోండి Amway ఇలా ఉండిద్ది. సో ఇంకా మనకి మేము టూత్ బ్రష్లు అండి, టూత్ బ్రష్లు కూడా అవే ఇవే వాడతాము. చాలా బాగుంటాయండి టూత్ బ్రష్లు మాత్రం. మామూలుగా బ్రష్లు ఆఫర్లో మేము సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకుంటాం, కానీ మాకు ఎందుకు అంత అనిపించలేదు. కానీ ఈ ఆమ్వేలో ఈ బ్రష్లు మాత్రం బాగా నచ్చినాయండి. అంటే మిగతావి నచ్చలేదా అనేసి మీరు అనుకుంటారేమో, అన్నీ నచ్చినాయి కాబట్టి మేము తెప్పించుకొని వాడుతున్నామండి. నచ్చకపోతే ఎందుకు వాడతాం చెప్పండి, నచ్చితేనే వాడతాము. మాకు బాగున్నాయి అవి, ఇవే మేము కంటిన్యూ చేస్తున్నాము. ఇంకోటి వచ్చేసి గిన్నెలు కడుక్కునేది లిక్విడ్, అలానే మనకి ఈ బట్టల లిక్విడు, అలానే మనకి ఇంకా చాలా ఉంటాయండి దీంట్లో. నేను నెక్స్ట్ టైం మొన్ననే మేము ఊరెళ్ళేసి వచ్చాము, నెక్స్ట్ టైం వీడియో తీస్తాను. చాలా ఉంటాయండి వీటిలో. అయితే మేము కొన్నే వాడతాము. ఆయిల్ నచ్చిందని ఆయిలే కంటిన్యూ చేస్తున్నామండి. షాంపూ బాగుందని షాంపూ వాడుతున్నాము, ఇది ఒకటి వాడతాము, టూత్ బ్రష్లు ఒకటి వాడతాము. సోప్ తీసుకున్నామండి, పర్సోనన్ సోపు మా ఇంటి దగ్గర నుంచి. నాకు నచ్చలేదండి ఆ సోపు, బాగోలేదు అసలు. అసలు ఏంటో ఒకలాగా అనిపించింది. సోపు సగంలో వాడేసి అక్కడే పెట్టేసేసాము. ఇవి మాత్రం కంటిన్యూ వాడుతున్నామండి. సో మాకు నచ్చినాయి అండి, ఇవి నచ్చినాయి అనేసి వీటి వాడుతున్నామండి. సో మీలో ఎవరైనా Amway ప్రొడక్ట్స్ బాగున్నాయి అని మీకు అనిపిస్తే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తుంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.